అండి, welcome back to Sri Satya Recipes. ఈరోజు మన కిచెన్లో అన్ని ఇంట్లో ఉండే వస్తువులతోనే ఒక మంచి స్వీట్ రెసిపీని చేయటం చూపిస్తున్నాను. పిల్లలకి ఏమైనా హెల్తీగా చేసి పెడదాము అనుకున్నప్పుడు ఇలా పల్లీలు కొబ్బరిని వేసి బర్ఫీని ఒక్క 10 నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు. పల్లీలు కొబ్బరిలో ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉంటాయి. మన ఆరోగ్యానికి కూడా బాగా ఉపయోగపడతాయి. సో చాలా సింపుల్గా చేసుకునే స్వీట్ రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక కప్పు పల్లీలను వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోండి, లోపలి వరకు బాగా వేగుతాయి. పల్లీల మీద పొట్టు ఊడేంత వరకు వేయించుకోవాలి. అంతకంటే ఎక్కువగా వేయించకండి, కలర్ మారిపోతాయి. ఇలా వేగిన పల్లీలను పూర్తిగా చల్లారనిచ్చి పైన పొట్టు తీసేయాలి. ఒక 2 కొబ్బరి చెక్కలను తీసుకొని వాటిపైన బ్రౌన్ పార్ట్ అంతా తీసేసి గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలి. ఇలా చేయలేని వాళ్ళు కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసి మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోండి. అప్పుడు కొబ్బరి తురుము బరకగా పొడి పొడిగా వస్తుంది. అలాగే ఇందులో పంచదార వేయటం లేదు, కొద్దిగా హెల్తీగా చేయటం కోసం పటికి బెల్లాన్ని వేస్తున్నాను. పటికి బెల్లం ప్లేస్లో పంచదారనైనా వేసుకోవచ్చు. పటికి బెల్లాన్ని ముక్కలుగా కొట్టి మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. 3/4 కప్పు పటికి బెల్లాన్ని వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు, కప్పు కొబ్బరి తురుముకి 3/4 కప్పు పటికి బెల్లం పొడి వేసుకోవాలి. ఒక 5 యాలకులను కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ పటికి బెల్లం పొడిని పక్కన పెట్టి మిక్సీ జార్లో పొట్టు తీసిన పల్లీలను కూడా వేసి మధ్య మధ్యలో ఆపుకుంటూ కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే ముద్దలా అయిపోతుంది. ఇదిగోండి, ఇలా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పై గిన్నెలో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి కప్పు కొబ్బరి తురుముని వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఎండి కొబ్బరి పొడినైనా వేసుకోవచ్చు. కొబ్బరిని కొద్దిగా నేతిలో ఇలా వేపితే స్వీట్ చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పల్లి పొడిని కూడా వేసి కొద్దిగా ఫ్రై చేయండి. ఒక్క 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. 2 మినిట్స్ ఫ్రై చేసి 2 కప్పులు పాలను వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలండి, అయితే మీగడతో సహా పాలను వేసుకోండి. టేస్ట్ అయితే చాలా రిచ్గా ఉంటుంది.
పాలు పోసి ఒకసారి కలిపి పటికి బెల్లం పొడిని కూడా వేసి కలుపుకుంటూ హై టు మీడియం హీట్లో ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గరగా వచ్చినప్పటి నుండి మీడియం హీట్లో ఉంచి కలుపుకుంటూ దగ్గరగా రానివ్వాలి. కలపడం అయితే ఆపకూడదు, అడుగంటుకుపోతుంది. ఇలా స్వీట్ బాగా దగ్గరగా వచ్చిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా బాగా దగ్గరగా అయినప్పుడు స్టవ్ను ఆపి ఒక ప్లేట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి ప్లేట్ అంతా గ్రీజ్ చేయాలి. స్వీట్ని ప్లేట్లో వేసి సెట్ చేయండి. ఇలా అంతా బాగా సెట్ చేసుకోవాలి. పైన గార్నిష్ కోసం కొబ్బరి తురుము, కొద్దిగా పల్లీ పొడిని వేసుకోవాలి. ఇలా పొడిని వేసి లైట్గా ప్రెస్ చేసుకుంటూ సెట్ చేయాలి. సో ఈ బర్ఫీని రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు కూడా ఉంచి అక్కడ నుండి ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టండి. 2 గంటల తర్వాత ఇలా బర్ఫీని మనకి కావలసిన విధంగా స్క్వేర్ షేప్లో కానీ డైమండ్ షేప్లో కానీ కట్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా హెల్దీ అయిన palli Kobbari burfi రెడీ. ఇలా చాలా తక్కువ ఖర్చుతో హై ప్రోటీన్ అండ్ ఫైబర్ ఉన్న స్వీట్ని ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.